పది గంటలకు ఇక్కడ పార్కింగ్ దగ్గర సీఎం కారు దిగుతాడు. ప్రోగ్రాం ప్రకారం నక్సల్ చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్న పోలీసుల కోసం రెండు నిమిషాల మౌనం పాటిస్తారు. ఈలోపు సరిగ్గా పది గంటల ఐదు నిమిషాలకి బాంబ్ బ్లాస్ట్ అవుతుంది.
క్యాసెట్ నెగటివ్స్ ఇచ్చే.
నువ్వు ఇక్కడ ట్రిగర్ నొక్కినా, మాలో ఎవరికైనా హాని జరిగినా క్యాసెట్లు నెగిటివ్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పీఎంకి చేరేలా ఏర్పాటు చేశాను.
రాయ్, ఏమనుకుంటున్నావురా నీకు నువ్వు?
అరవకు, నాకు సౌండ్ పొల్యూషన్ పడదు.
ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా? ఇలాగే మీ నాన్న నాతో పెట్టుకున్నందుకు ఏం చేశానో నీకు తెలుసు.
ఏంటి నేను చెప్పగానే వాయిస్ మరీ అంత తగ్గించేశావు? ప్రెస్ అంటే భయం మొదలైంది. ఆ భయంతో నేను రోజు నిన్ను చంపేస్తాను. మా నాన్నని చంపిన నెక్స్ట్ డే నేను నిన్ను చంపేసి శవం కూడా దొరకకుండా డ్రైనేజ్లో పడేసేవాడిని. మా నాన్న ఆశయం అది కాదు.
డిస్కషన్ వద్దు. ఈ ప్రూఫ్లు నాకు కావాలి. నీకేం కావాలో చెప్పు.
నాకు కావాల్సిన నువ్వు ఇస్తే నీ ప్రూఫ్స్ నీకు ఇచ్చేస్తాను. దాస్,
నేను ఓట్లు అడగడానికి రాలేదు. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చాను. మీ కష్టాల్ని పంచుకోవడానికి వచ్చాను. మాటలు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. నే చేసే పనులు మాట్లాడాలి. అందుకే ఇక్కడున్న పేదలకు ఇంటికి ఇరవై కిలోల బియ్యం పంచడానికి వచ్చాను. నా ఆశయం ఒక్కటే, నా నియోజకవర్గంలో ప్రతి మనిషికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఇవ్వాలని. అలాగే చదువుకోవడానికి స్కూల్స్, తాగడానికి నీళ్లు, రోగాలొస్తే హాస్పిటల్స్, పార్కులు, రోడ్లు, ఇలా ఎన్నో చేయాలనుంది. నేను తిండైతే ఇలా ఇవ్వగలనేమో గాని మిగతావన్నీ చేయాలంటే చేతిలో పవర్ ఉండాలి. అది మీ చేతుల్లో ఉంది. నేను సేవ చేస్తానన్న నమ్మకం మీకుంటే ఆ పవర్ నాకివ్వండి, లేదా ఇలాగే సేవ చేసుకుని.
అలా ప్రజలతో చప్పట్లు కొట్టించుకున్నావు, ఓట్లు గుద్దించుకున్నావు, ఆ తర్వాత వాళ్ళ నోట్లో మట్టి కొట్టావు. నాకేం కావాలని అడిగావు కదూ? ఎలక్షన్ ముందు ప్రజలకు ఇస్తానన్నవి ఇవ్వు, చేస్తానన్నవి చెయ్యి.
ఎలక్షన్స్ హామీ నే ఈ పిచ్చి జనాలకు అలా చెప్తే గానీ గెలవలేం. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు తీర్చాలంటే నా చేతిలో ఉందా? ప్రభుత్వంలో ఫండ్స్ ఉండాలి, కేబినెట్ ఆమోదం ఉండాలి, పాలసీలు, ప్లానింగ్ కమిషన్లు, సెంట్రల్ నుండి.
హామీలు ఇచ్చే ముందు ఇవన్నీ తెలియవా?
ఈ పిచ్చి జనానికి లేని దురద నీకెందుకు?
ఆ పిచ్చి జనాల్లో నేను ఒకరిని కాబట్టి.
నిన్ను నమ్ముకుని ఎన్నుకున్నందుకు మమ్మల్ని లూటీ చేశావు. నాలుగేళ్లలో ఆరు వందల కోట్లు తినేశావు. ఎవడబ్బు సొమ్ము అనుకున్నావు? ప్రజల సొమ్ము అంటే మా సొమ్ము, మా సొమ్ము తినేశావు. అడిగేవాడు లేడనుకుంటున్నావా? నువ్వు తిన్నదంతా కక్కిస్తా. మర్యాదగా నువ్వు దోచుకున్నంత ప్రజల కోసం ఖర్చు పెట్టు. లేదంటే నీలాంటి వాళ్ళు బెండు తీయడానికి పుట్టింది ఈ అద్దం దాస్.
ప్రింటింగ్ ప్రూఫ్ రెడీగా ఉంది.
దీంతో పాటు నువ్వు చేసిన స్కామ్లన్నీ ప్రూఫ్లతో సహా రాస్తా. పేపర్ అంతా నీ గురించే. రేపు ఇది బయటకు వచ్చిందనుకో, జనాలకి పిచ్చెక్కి నిన్ను కొట్టి కొట్టి చంపేస్తారు, ముక్కలు ముక్కల కింద నరికేస్తారు. నీ అంత్యక్రియలు చేయడానికి నీ బాడీలో ఒక్క పార్ట్ కూడా మిగలదు. చెప్పు, హామీలు నెరవేరుస్తావా? ప్రింటింగ్ స్టార్ట్ చేయమంటావా?
ఎన్నికల ముందిచ్చిన హామీలను నెరవేరుస్తానని ప్రకటించిన మంత్రి భగవాన్ రాజు పట్ల ఇటు అంబేద్కర్ నగర వాసులు, అటు రాష్ట్ర ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కేబినెట్లో ఒక వర్గపు మంత్రులు ఈ నిర్ణయాన్ని జీర్ణించుకోలేక సీఎంపై విరుచుకుపడ్డారు. ఏదేమైనా అంబేద్కర్ నగర వాసులు మాత్రం తమ చిరకాల వాంఛను ఎంతవరకు నెరవేరుస్తాడని మంత్రి భగవాన్ రాజు పట్ల ఆశతో ఎదురుచూస్తున్నారు.
చెప్పు.
ఏంటన్నా ఇదంతా నాకేం అర్థం కావట్లేదు. ఏ గవర్నమెంట్ ఆఫీసరు నా మాట వినట్లేదు. అదేమంటే నీ పేరు చెప్తున్నారు.
తర్వాత చేయి.
ఏమండి, పాపకి
డాక్టర్, ఆపరేషన్ చేయించేస్తే
రిస్క్ అండి. ఇచ్చిన మెడిసిన్స్ కోర్స్ కంప్లీట్ అవ్వందే ఆపరేషన్ చేయడం కష్టం. వస్తాను సార్. ఏమండి, పాప.
ఆగండి, ఎవరు కావాలి మీకు?
ఏయ్, ఎవరు నాపాలో తెలియదా? నమస్తే సార్, మీరు వెళ్ళండి సార్.
నీకు thanks చెప్దామని వచ్చాను. నీ కింద పనిచేస్తున్న గవర్నమెంట్ సర్వెంట్స్ అందరూ పబ్లిక్ ఏ ప్రాబ్లం వచ్చినా జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
అతను ఐపీఎస్, నువ్వు టెన్త్ ఫెయిల్. అతను లా అండ్ ఆర్డర్ కాపాడే పోలీస్ ఆఫీసర్, నువ్వు ఒక పెద్ద క్రిమినల్వి. అతను నీకు సెల్యూట్ చేయటం. సర్లే, ఇందులో నువ్వు పబ్లిక్ ముందుకు వచ్చి ఏ టైంలో ఏం చేయబోతున్నావు టైం డేట్తో సహా రాసింది, అది నువ్వు చెప్పాలి.
సార్ ఎలా ఉన్నారు?
చాలా టెన్షన్గా ఉన్నాను. నీకు హైదరాబాద్ కమిషనర్గా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ పంపిస్తున్నాను. ఇమీడియట్గా వచ్చే.
Okay sir.
Hi, బాగున్నావా? నీ పేరు తెలుసుకున్నాను, ఎక్కడుంటావో తెలుసుకున్నాను, ఏం చేస్తుంటావో తెలుసుకున్నాను. నీ పేరు చెప్పనా? చెప్పేస్తున్నా. చెప్పనా వద్దా?
ఏ చెప్పు.
అమ్మయ్యా, నీ మాట వినాలనుకున్నాను, వినేశాను. చూసావా నీతో ఎలా మాట్లాడిచ్చేశాను? హలో హలో, చెప్పరాబి.
రే, అమ్మాయి డీటెయిల్స్ తెలుసుకున్నాను. పేరు వందన, ప్రస్తుతం సిటీ లైబ్రరీలో ఉంది.
ఓకే, ఏంటి నీ పేరు చెప్పే లోపల ఫోన్ పెట్టేశావు? నీ పేరు చెప్పనా? ఏ తెలీదు అనుకుంటున్నావా? వందనా పేరు బాగుంది. చూడటానికి ఎలా ఉంటావు? తెల్లగా అందంగా బానే ఉంటావా, లేదా నల్లగా శూర్పణఖలాగా ఉంటావా? ఏ హలో,
ఫోన్ చేసి మాట్లాడండి. నువ్వు ఇక్కడ?
బ్లాక్ బ్లాక్ టికెట్.
ఏయ్ ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తావు?
వదులు.
ఎందుకు నన్ను ఇన్ని రోజుల నుంచి ఫోన్ చేసి ఏడిపిస్తున్నావు?
నేనేం ఏడిపించలేదు.
ఏయ్, నా నంబర్ ఎలా సంపాదించావు నువ్వు?
ఎక్కడో సంపాదించాను.
నేనెవరో తెలుసా?
తెలుసు, పోలీస్ ఆఫీసర్వి. నేనేం అంత అమాయకురాలు కాదు.
తెలుస్తూనే ఉందిలే. ఎందుకు నన్ను రోజు ఫోన్లో తెగ ఏడిపించేస్తున్నావు?
ఊరికినే.
మొన్న ఫోన్లో నవ్వుతూ తెగ మెంటలు ఎక్కిచ్చేసావు. ఏదో ఒకసారి నవ్వు నవ్వు. ఏయ్
నువ్వు చాలా హాట్ రా బాబు, నువ్వు చాలా జాతర బాబు.
ఓయ్.
ఎక్కడికి వెళ్ళావు?
అన్నయ్య, అది ఫ్రెండ్.
సర్లే, ఊరు నుంచి నాన్న నీకేదో పార్సల్ పంపించాడు, వెళ్ళి చూసుకో.
ఏంటి అందరూ ఆశ్చర్యపోతున్నారా? అప్పుడెప్పుడో ఎలక్షన్స్ ముందు కనిపించిన ఈ భగవాన్ రాజు గెలిచాక మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నాడని. గెలిచాక నాయకులు ప్రజల్ని మర్చిపోవడం సహజం. కానీ నేను అలాంటి వాణ్ణి కాదు. అలా అని అప్పుడు చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఎలక్షన్లో నేను చేసిన హామీలు ఏవీ మర్చిపోలేదు. అవి తీర్చడానికే వచ్చాను. సరిగ్గా ఆరు నెలల్లో అన్ని పనులు పూర్తి చేస్తాను. రేపే ముహూర్తం.
సారుకున్న ప్రాపర్టీలో ఐదో శాతం అమ్ముతేనే ఇంత డబ్బు వచ్చింది. టైం బ్యాడు, దోచుకున్న సొమ్ము పబ్లిక్కే ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఇంత ప్రజల సొమ్ము సార్ ఒక్కడే ఎలా దోచుకోగలిగాడు?
కుదా మెహర్బాన్ అయితే గదా ఫైల్ వన్ అవుతా.
అంటే
పబ్లిక్ అవలగాలైతే గిటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు.
సార్, ఊరు వెళ్తున్నాను.
ఈ టైంలోనా?
నాన్నగారికి ఆపరేషన్, వారం రోజులు వచ్చేస్తాను.
డబ్బులు ఏమైనా కావాలా?
One lakh.
త్వరగా వచ్చే, నాకిక్కడ మెంటలెక్కిపోతుంది. ఆ చంద్రగడు గుర్తొచ్చినప్పుడల్లా కస కస పొడిచి పొడిచి చంపేయాలనుంది. సీఎంని చంపే ప్లాన్ ఎలా రికార్డ్ చేశాడు ఆ చంద్రగాడి మనిషి ఎవడో ఇక్కడున్నాడు.
సార్ బయలుదేరుతాను.
త్వరగా వచ్చే.
దొంగ నా కొడక.
నమస్తే సార్.
రా కళ్యాణ్, నమ్మినందుకు సర్వనాశనం చేశాడు.
Cool down, cool down sir. ఆ చంద్ర దగ్గర నుంచి నెగిటివ్స్ క్యాసెట్స్ తీసుకొచ్చే బాధ్యత నాది.
చంద్ర, నేను విన్న న్యూస్ కరెక్టేనా? పట్నాయక్ని
మాకు ఇప్పుడే తెలిసింది.
ఏంటి, ఎలా లీక్ అవుతున్నాయి మన ఇన్ఫర్మేషన్స్?
ఏదో జరుగుతుంది మన వెనకాల, ఎవరో ఫాలో అవుతున్నారు. There is some mystery.
మనం అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నాం. పట్నాయక్ని అండర్ గ్రౌండ్ చేసింది భగవాన్ రాజు. మనం వాడి కోసం వెతుకుతామని భగవాన్ రాజుకు తెలుసు. డెఫినెట్గా వాడి మనుషులు వాడి మీద మన మీద నిఘా వేసుంటారు. పట్నాయక్ని మనం ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు కానీ లేదా ఇక్కడి నుంచి పట్నాయక్ వెళ్తున్నప్పుడు కానీ భగవాన్ రాజు మనుషులు చూసుండొచ్చుగా.
ఎక్కడి నుంచి?
Valentine's Day greeting.
Vandana పంపించిందా?
అప్పుడే వ్యాలంటైన్స్ డే గ్రీటింగ్స్. నువ్వు బాగుపడవు. నా ప్రేమను సమాధి చేసి నీ ప్రేమకు పునాది వేసుకున్నావు.
అంత బరువైన డైలాగులు అవసరమా?
అసిడిటీ, కడుపు మంట.
రే దాస్, ఇది చూసావంటే నీ గుండె చెరువైపోతుందిరా. వీడిని ఎంతగా ప్రేమిస్తుందో తెలుసా? ఇంతగా ప్రేమిస్తోందంట్రా.
అలా చూడకరా బాబు, నా ప్రేమకు దిష్టి తగులుతుంది.
హాయ్.
Thanks.
అందిందా?
ఇప్పుడే. ఏంటి అంత పెద్ద గుండె పంపించావు? నేనంటే అంత ప్రేమ? అయితే ఓ ముద్దిచ్చే.
ఏ సిగ్గులేదు?
మగాడు సిగ్గుపడితే బాగోదు. ఎక్కడ కలుద్దాం?
నీ వాలకం చూస్తుంటే ఏదో చేసేలా ఉన్నావు. నేను రాను.
అయితే నేనే వస్తా మీ ఇంటికి.
వద్దు నాయనా, నేనే వస్తాను. ఎక్కడ కలుద్దాం?
Pragathi resorts, boat ride.
Don't worry Das, ఈ రోజు ఎలాంటి వీక్ ప్రేమలైనా వర్కౌట్ అవుతాయి. విద్యతో నేను మాట్లాడతాను, మన ఇంటికి తీసుకొస్తాను. మీ ఇద్దరు ఇష్టపడితే ఓకే, మీ పెళ్లి మేం జరిపిస్తాం. తర్వాత వాళ్ళ నాన్న చచ్చినట్టు ఒప్పుకుంటాడులే.
అవునరా దాస్, మీరిద్దరు స్ట్రాంగ్గా ఉంటే మిగతాది మేము చూసుకుంటాం. అలా చూస్తావేంట్రా? విడదీసిన పాపానికి కలపాలి కదా.
ఓకే ఓకే, నేను ఇప్పుడే విద్యతో మాట్లాడతాను. ఓకే.
ఏరా, లవ్లో పడితే అన్నం నీళ్లతో పాటు గన్ను కూడా మర్చిపోతారా?
మా నాన్న సంగతి తెలుసుగా.
మీ నాన్న సంగతి పక్కన పెట్టు, నీకిష్టమా కాదా?
నాకిష్టమే, కానీ ఒకప్పుడు నక్సలైట్ అంటే.
అదొకప్పుడు, ఇప్పుడు మారిపోయాడు కదా.
ఏది? జర్మన్ మేడ్, చాలా స్మూత్గా ఉంటుంది.
ఎలా ఆపరేట్ చేయాలరా దీన్ని?
Very simple. ఇదిగో, this is magazine, ఈ bullets loaded, cock it, just aim and and
గన్న గన్నమ్మో గన్న.
అయ్యో విద్య, విద్య ఏమి?
అది అపర్ణ వాటర్.
గాడ్. విద్య, విద్య, విద్య,
అయ్యో
నువ్వు చెప్పింది అబద్ధం, మారిపోయాడని చెప్పావు. గన్ను పట్టుకొని తిరుగుతున్నాడు.
లేదు లేదు, అలాంటిదే లేదు.
అయ్యో ప్రామిస్, అలాంటిదేం లేదు. అభి అడిగితే చూపిస్తున్నా అంతే, జస్ట్ ఇలా.
అమ్మో!
దా విద్య.
అపర్ణ, ఈ జన్మలో ఈ అమ్మాయి వీడిని ప్రేమించదు.